బ్రెడ్తో గులాబ్ జామ్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ ఏమేమి కావాలో ఏం చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ బ్రెడ్, మిల్క్, షుగర్, ఇలాచి ఇలాచి ఆయిల్ కావాలి. తర్వాత ఒక గిన్నె కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత బ్రెడ్కి సైడ్స్ ఉన్న స్లైసెస్ అయితే ఇప్పుడు తీయాలి. ఇలా బ్రెడ్ స్లైసెస్ స్లైసెస్ తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. చిన్నగా ముక్కలు కోసుకున్న వాటిని మిక్సీలో వేయాలి. ఇప్పుడు పౌడర్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ గిన్నెలో వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో కొంచెం వాటర్ పోయాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత షుగర్ వేయాలి. పాకానికి పట్టాలి. స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా మిక్సీని పట్టిన దాంట్లో కొంచెం కొంచెం పాలు వేసుకొని గోధుమ పిండిలాగా చేసుకోవాలి. కానీ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వాలి. ఇలా గులాబ్ జామ్ లా గులాబ్ జామ్ పిండిలా కలుపుకున్న వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేయాలి. ఇలా బాల్స్ చేసుకున్న వాటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇలా డీప్గా ఫ్రై చేసుకున్న వాటిని పాకంలో వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇలా డీప్ ఫ్రై చేసుకున్న వాటిని పాకంలో వేసుకుంటే tasty tasty bread gulab jam ready. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.